తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చాగనం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ సోమవారం నాడు భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు, సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నలవల విజయశ్రీ సందర్శించి అక్కడి అడిక్షన్ సెంటర్ను ప్రారంభించి లలితమ్మ చిన్నపిల్లల పార్కు ప్రారంభించారు. విద్యావంతులైన పేద పిల్లలకు విద్యా వికాస ఉపకార వేతనాలను పంపిణీ చేశారు. అనంతరం వెంకయ్య నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం నడుస్తున్న ఉచిత పథకాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు పోటీతత్వంతో, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒకరిపై ఒకరు పోటీతత్వంతో ఉచిత పథకాలతో ప్రజలను సోమరులను చేస్తున్నాయని, ఇది రాష్ట్రానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదన్నారు. ప్రతి మనిషి తన జీవితంలో సేవా దృక్పథం ఏర్పరచుకుని తన సంపాదనలో ఎంతో కొంత సహాయం చేయాలి అన్నారు. ఈ ఉచితాలు ఇచ్చేదానికన్నా విద్య, వైద్యం ఉచితంగా అందిస్తే ప్రజలకు దోహదపడుతుందని ఆయన తెలియపరిచారు.
ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ సభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ ప్రతిష్టతి.
కులం తదా కాకులు దూరని కారడవిలో, చీమలు దూరని చిట్టడవిలో కూడా ఒక మంచి సుగంధపు పరిమళాలు వెదజల్లే గంధం. మన తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా మన జాతి గౌరవాన్ని వారి యొక్క ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఎప్పుడు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పాసం హేమంత్.
శ్రీ భాస్కర్ రావు మెమోరియల్ ట్రస్టును సందర్శించడం, వారు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకోవడం, ఈ పలు సేవా కార్యక్రమాలను ఒక ఒక దగ్గర నుంచే ప్రారంభించడం, వాటికి పూజా పురస్కార కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం. సేవ కూడా కానీ తోడైతే అది మరింత వేగంగా ముందుకుంటుంది, అందరికీ కూడా చేరుకుంటుంది. ప్రభుత్వాలు కూడా ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ మధ్య కాలంలో, ఇక్కడ చూసిన తర్వాత నాకు ఒక మాట చెప్పాల్సి వస్తుంది. ప్రభుత్వాలు కూడా ఉచితంగా ఇచ్చే అలవాటు మానుకోవాలి. పోటా పోటీలు పడుతున్నారు, అది ఫ్రీ ఇది ఫ్రీ అని. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, చేపలు పట్టేది నేర్పించు, చేపలు ఫ్రీగా ఇవ్వద్దు. నువ్వు మధ్యాహ్నం మటగుడిసో కొరమేనో ఇచ్చావనుకో, సాయంత్రం బొచ్చి ఇవ్వని అడుగుతాడు. బొచ్చు కావాలి, బొచ్చా వంజరమా?
అని ఇది సహజం అది. అందుకని జనానికి సోంబేరితనం పెంచడం తప్పితే మరేం కూడా కాదు. కానీ విద్య, వైద్యము, శిక్ష, నైపుణ్యం అది విద్యలో భాగం. ఇలాంటివి ఫ్రీగా ఇవ్వాలి ప్రభుత్వాలు. అవి కానీ చేయగలిగితే ప్రభుత్వం అంతకు మించిన సేవ ఇంకొకటి ఉండదు. అది వదిలిపెట్టి తాత్కాలికంగా ప్రజల డబ్బు, ప్రజలు కట్టే పన్ను డబ్బుల్ని మేము మీటర్ నొక్కితే మీ అకౌంట్లో పడుద్ది, మేము వాళ్ళకన్నా ఎక్కువ ఇస్తాం, ఇవ్వడానికి ఉండాలి కదా ముందు. డబ్బులే లేకపోతే అప్పు తెచ్చి దివాళా తీసినందువల్ల రాష్ట్రాలకి వచ్చే ప్రయోజనం ఏంది? ఈ విషయాన్ని అందరూ, నేను ఒక పార్టీని గురించో ఒక నాయకుని గురించో చెప్పడం లే, నేను రాజకీయాలు వదిలేశాను, కానీ ఈ విషయాలపైన వ్యాఖ్యానం చేస్తుంటాను. దయచేసి ప్రభుత్వాలు విద్య, వైద్యం పైన ఎక్కువ దృష్టి పెట్టాలా. ఆ తర్వాత వాళ్ళ అసలు పనులు ఉన్నాయి కదా, ప్రతి ఊరికి రోడ్డు వేయించాలా, ప్రతి ఊరికి కరెంటు వచ్చేట్టుగా చూడాలా, ప్రతి పొలానికి అక్కడ దాకా కరెంట్ కనెక్షన్ వచ్చేట్టుగా చూడాలా, అలాగే ప్రతి ఊరికి మంచినీరు వచ్చే అవకాశం చూడాలా, ప్రతి ఊరిలో స్కూల్ ఉంటే ఆ స్కూల్కి కాస్త బిల్డింగ్ ఉండేట్టు చూడాలా, ఆ బిల్డింగ్ ఉండి స్కూల్ ఉంటే దాంట్లో మంచి పిల్లలు కూర్చునే దానికి భవనాలు ఉండాలా, ఆ ఉపాధ్యాయుల సంఖ్య ఎంతమంది అవసరమో అంతమంది ఉపాధ్యాయులు ఉన్నారా? లేదు, చాలా దగ్గర కాలేజీలో కూడా లేరు. అలాగే వైద్యాలయాలు, డాక్టర్లు, తగినంతమంది డాక్టర్లు ఉండాలా? వీటిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టడం దురదృష్టం. పోటాపోటీలుగా మేము ఉచితాలు ఇస్తాం అని గొప్పగా చెప్పుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇది ఇప్పటికైనా ఆలోచించి ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఎంతవరకు ఆ రాష్ట్ర సంపద ఉందో దాన్ని ఈ ప్రాధాన్యతతో కూడుకున్న రంగాలకు పరిమితం చేసే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. జనానికి శిక్షణ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు వాళ్ళ కాళ్ళపై బతికే ప్రయత్నం వాళ్ళు చేస్తారని చెప్పని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.